News Andhra.
Jangareddygudem DSP Shri you Ravichandra గారి మార్గదర్శనంలో జంగారెడ్డిగూడెం సిఐ శ్రీ కృష్ణబాబు గారి ఆదేశాల మేరకు తడికలపూడి ఎస్ఐ శ్రీ చెన్నారావు గారి నాయకత్వంలో పోలీసులు ప్రత్యేక దాడులు నిర్వహించారు. కామవరపుకోట మండలంలో వివిధ గ్రామాల్లో అక్రమంగా కోడిపందాలు నిర్వహిస్తున్న సమాచారాన్ని ఆధారంగా తీసుకుని పోలీసులు ఘటనా స్థలాలను ముట్టడి చేసి మొత్తం 9 మంది వ్యక్తులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 8 నెత్తురు కోళ్లు, 18,250 నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై తడికలపూడి పోలీస్ స్టేషన్ ఎస్ఐ చెన్నారావు మాట్లాడుతూ సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడమైనది. కోడిపందాలు వంటి అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు హెచ్చరించారు. ఇలాంటి చట్టవిరుద్ధ కార్యకలాపాల గురించి పోలీసులకు వెంటనే సమాచారం అందించగలరని, సమాచారం యొక్క వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తడికలపూడి ఎస్ఐ తెలిపారు.